ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనాలు చెల్లిస్తా ఉన్నాను. అందరు బాగున్నారండి? మీరందరూ బాగుండాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మార్కు సువార్త 10వ అధ్యాయము 27వ వచనం మనం చదువుకుందాం. యేసు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి అసాధ్యము కాదు, దేవునికి సమస్తము సాధ్యము అనెను. ప్రభునందు ప్రియులారా, మరి వాక్యాన్ని మనం గమనించినట్లయితే పైభాగంలో చూస్తే 25వ వచనం చూస్తే, ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జంలో దూరుట సులభము. అందుకు వారు అత్యధికంగా ఆశ్చర్యపడి, అట్లయితే ఎవడు రక్షణ పొందగలడని అడిగిరి. ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జంలో ప్రవేశించుట సులభమని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఒంటెని సూది బెజ్జంలోకి మరి దూర్చడం దేవునికి అసాధ్యమైన పని కాదు, దేవునికి సమస్తము సాధ్యమే. ప్రియులారా, మన జీవితంలో దేవుడు ఏదైనా చేయడానికి సమర్థుడు. మనం అనుకుంటూ ఉంటాం, కొన్ని సందర్భాలలో ఏ విషయమైనా మనకు కష్టంగా తోస్తూ ఉంటుంది. మనం ఆ విషయాన్ని మనం సాధించలేకపోతూ ఉంటాం. ఈ కష్ట సమయాల్లో మన ఎవరు మనకు సహాయం చేస్తూ ఉంటారు. కొంతమంది అనారోగ్య పరిస్థితుల్లో, చావు బతుకున్న పరిస్థితులలో మరి ఈ కష్టాల నుంచి మనల్ని ఎవరు కాపాడగలుగుతారు అని ఎదురు చూస్తూ ఉంటాడు. అయితే దేవుని వాక్యం ఏం సెలవిస్తూ ఉన్నదంటే, దేవునికి సమస్తము సాధ్యము అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రభునందు ప్రియులారా, ఈ యొక్క సమయంలో మనం ఆలోచించవలసింది ఏంటంటే, దేవుడు మన జీవితంలో ఏదైనా చేయడానికి సమర్థుడు అని నువ్వు ఎరిగి ఉండాలి. ప్రభునందు ప్రియులారా, మరి ఆదికాండము 15వ అధ్యాయము 1వ వచనంలో మనం చూసినట్లయితే, ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రహామునకు వచ్చి, దర్శనమందు వచ్చి, అబ్రహామా భయపడకుము, నేను నీకు కేడమును, నీకు బహుమానము అత్యధికమగునని చెప్పెను.
దేవుడు, యెహోవా దేవుడు వచ్చి అబ్రహామును మరి పొగుడుతూ ఉన్నాడు. ఆయనకు ఒక మరి నేను నీకు కేడంగాను, నేను నీకు బహుమానంగాను ఉన్నానని చెప్తా ఉంటే అబ్రహాము గుండె లోతులో ఒక బాధ ఉంది. ప్రభువా, నాకేమున్నా ఏమిచ్చినా ఏమి, నాకు సంతానం లేదు అన్న బాధ అబ్రహాము మరి గుండె లోతులో ఒక బాధ ఉంది. అయితే ఆది కాండము మరి 18వ అధ్యాయం 9వ వచనంలో వాక్యం సెలవిస్తాను, నీ భార్య ఎక్కడ ఉన్నది అంటే గుడారంలో ఉందన్న. 10వ వచనం చూస్తే మీదటికి మేము వస్తాము, అప్పుడు నీ భార్య శారా కుమారుని కంటది అని వాళ్ళు చెప్తా ఉంటారు. చెప్పినప్పుడు శారా నవ్వుతూ ఉంటుంది. శారా ఎందుకు నవ్విందంటే శారా యొక్క స్త్రీ ధర్మము ఊడిగిపోయింది. అంటే పిల్లల్ని కనే పరిస్థితి ఆమెకు లేదు. కాబట్టి శారా గుడారము లోపల ఉండి ఆమె నవ్వటం అనేది జరిగింది. ఎందుకంటే ఆమె యొక్క శరీరాన్ని చూసుకుంటే ఆమె అసలు దానికి సంబంధించి అర్హురాలు కాదు. ఆమె సంతాన విషయంలో శారాకి మరి సంతానం పుట్టే అసలు పరిస్థితే లేదు. కాబట్టి దేవుడు మాట్లాడినప్పుడు ఆమె నవ్వింది. దేవుడు మాట్లాడినప్పుడే కాదు, మన మనుషులము అసాధ్యం కాని పనులను బట్టి ఎవరన్నా మాట్లాడినప్పుడు మనం కూడా నవ్విపోతూ ఉంటాం. అయితే దేవుడు అన్న మాటకి నవ్వడం కాదు, దేవుడు అన్న మాటకి సీరియస్గా తీసుకోవాలి. ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు కాబట్టి దేవుడు పలికిన మాట ఏదైనా సృష్టిస్తూ ఉంటుంది. కాబట్టి శారా జీవితంలో ఆమెకు సంతానం అనేది ఖచ్చితంగా దేవుడు కలగజేస్తాడు. ఆదికాండం 18వ అధ్యాయం 14వ వచనం చూసినట్లయితే, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని అక్కడ వాక్యం సెలవిస్తూ ఉన్నది. యెహోవాకు అసాధ్యమైనది ఏదీ లేదు. 21వ అధ్యాయం మనం గమనించినట్లయితే శారా కుమారుని కనడం మనము చూస్తూ ఉంటాం. దేవుని యొక్క మాట, ఆయన ఒకసారి మాట పలికినప్పుడు ఆ మాట జరిగి తీరుతూ ఉన్నది. ఆయన సృష్టికర్త, సృష్టికర్త అయిన దేవుడు ఒక మాట విడుదల చేసినప్పుడు ఖచ్చితంగా జరగగలుగుతూ ఉంటుంది. మనుషుని యొక్క జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నా కానీ, ఎంత ఇబ్బందులో ఇరుకులో ఉన్నా కానీ, దేవుడు ఒక మాట పలికినప్పుడు అది ఖచ్చితంగా జరిగి తీరుతూ ఉంటుంది. ఆ మాట నెరవేరుస్తూ ఉంటుంది. బలముడిగిపోయిన శారా మరి అప్పుడు నవ్వింది, కుమారుడు పుట్టినప్పుడు ఇప్పుడు కూడా నవ్వింది.
ప్రభునందు ప్రియులారా, నీ జీవితంలో, మన జీవితంలో అసాధ్యమైనది అనేది ఏది ఉండదు. అది ఎప్పుడు అంటే దేవుడు నీలో లేనప్పుడు, దేవుని నువ్వు కలిగి లేనప్పుడు ఏదైనా నీకు అసాధ్యంగా కనిపిస్తూ ఉంటుంది. ఏ చిన్న పనైనా దాన్ని చేయలేను అన్న భారం నీకు అనిపిస్తూ ఉంటుంది. కానీ దేవుడు నీకు తోడుగా ఉంటే సమస్తము సాధ్యపడతా ఉంటుంది. కాబట్టి ప్రియులారా, దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. నీకు అసాధ్యమైనది దేవునికి సాధ్యము. నీ జీవితంలో దేవుడు సమస్తమును సాధ్యం చేయగలుగుతూ ఉంటాడు. నిర్గమకాండము 2వ అధ్యాయం మనము 23వ వచనంలో గమనించినట్లయితే, తాము చేచున్న వెట్టి పనులు బట్టి దేవునికి మొరపెట్టిరి, నిట్టూర్పులు విడుచుచూ ఉన్నారంట. వారు చేస్తున్న ఆ వెట్టి పనిని బట్టి అక్కడ ఉన్న ప్రజలు నిట్టూర్పులు విడుచు దేవుని సన్నిధిలో మొరపెడతా ఉన్నారు. ప్రభువా, ఈ బాధల నుంచి మమ్మల్ని ఎవరు తప్పించగలరు, ఎవరు మమ్మల్ని విడిపించగలరు అన్నప్పుడు వారి యొక్క మరి నిట్టూర్పులయందు, వారి యొక్క బాధలయందు దేవుడు లక్ష్యముంచెను అని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ప్రజల యొక్క బానిసత్వం నుంచి మోషే అప్పుడు ఒకరిని చంపి పారిపోతూ ఉంటాడు. అదే మోషేని తిరిగి మరి మండుచున్న పొద దగ్గర తిరిగి తీసుకొని రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రియులారా, ప్రజలు పెట్టిన మొరను దేవుడు విని ప్రజల యొక్క బాధల నుంచి మరి విడిపించడానికి దేవుడు మోషేను ఎన్నుకున్నాడు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. అక్కడ పారిపోయాడు, ఇక్కడ పట్టుకొచ్చాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. మన జీవితంలో ఉన్న ప్రతి ఆటంకమును దేవుడు మరి తుడిచివేస్తాడు. ఆయన ఒక మాట సెలవిచ్చినట్లయితే దయ్యములు పారిపోతూ ఉంటాయి. ఆయనను చూడగానే దయ్యములు పారిపోయినాయి. సముద్ర పొంగును ఒక మాటతోనే మరి ఆపివేశాడు. చనిపోయిన లాజరును సమాధిలో నుంచి తిరిగి బ్రతికించాడు. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ఈ లోకంలో గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. సృష్టికర్త అయిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. మన జీవితంలో అసాధ్యమైనది ఏది లేదు. క్రైస్తవ జీవితంలో ఓడిపోవడం అనేది ఏది జరగదు. నువ్వు ఓడిపోతున్నావు అంటే నువ్వు కలిగి ఉన్న గొప్ప దేవుణ్ణి నువ్వు మర్చిపోతున్నావు అని అర్థం. నీ జీవితంలో అద్భుత కార్యాలు, సూచక్రియలు ఇవన్నీ జరగటం లేదు అని అంటే నీ దేవుణ్ణి నువ్వు మర్చిపోతున్నావు అని అర్థం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఇట్టి సమయంలో సృష్టికర్త అయిన గొప్ప దేవుడు నీ పక్షాన ఆయన యుద్ధం చేయనున్నాడు, నీ పక్షాన ఆయన వాద్యమాడనై ఉన్నాడు. కాబట్టి దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదని నువ్వు తెలుసుకొని నీ గొప్ప దేవుణ్ణి స్తుతించి ఆయనని ఆరాధించుటకు అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.